పారా మిలిటరీ విశ్రాంత ఉద్యోగుల కొరకు భవన నిర్మాణానికి స్థలం కేటాయించండి. Retired Central Army Police Force Association demand. Nellore: Retired Central Armed Police Force Association Nellore జిల్లా సర్వసభ్య సమావేశాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ఉన్న రీడింగ్ రూమ్లో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశంలో Central Armed Police Force Association Nellore జిల్లా ప్రెసిడెంట్ నారాయణస్వామి, మాజీ ప్రెసిడెంట్ పి చిన్నయ్య, గౌరవ సభ్యులు వి కృష్ణయ్య, వైస్ ప్రెసిడెంట్ పి సురేష్, పారామిలిటరీ విశ్రాంతి ఉద్యోగులు పాల్గొని పలు సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
నమస్కారములు. మరి ముఖ్యంగా ఈనాటి CAPF, Central Armed Police Force Association standing committee మీటింగ్కి, జనరల్ బాడీ మీటింగ్కి ఇచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు నారాయణ స్వామి. నేను ఈ నెల్లూరు జిల్లా సిఏపిఎఫ్కి అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. నా పక్కనటువంటి మా మిత్రులు బి చిన్నయ్య గారు, ఆయన కూడా retired assistant commandant, is a class 1 gazetted officer. నా కుడి చేతున్నటువంటి వారికి వివి కృష్ణయ్య సారు, ఆయన కూడా అసిస్టెంట్ కమాండెంట్గా పనిచేస్తారు. ఆ పక్క మా వైస్ ప్రెసిడెంట్ గారు, ఆయన కూడా సిఆర్పిఎఫ్ నుంచి వాళ్ళు మరి ఆఫీసర్గా ఆయన పనిచేసి ఇక్కడికి రిటైర్డ్ అయ్యి వచ్చారు. మేమంతా కలిసి ఇక్కడ కూడా అనేక మంది మెంబర్స్ ఉన్నారు. మా అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో దీన్ని మేము రిజిస్టర్ చేయించాము. ఆథరైజ్డ్ అసోసియేషన్ మాది. దీంట్లో దాదాపు 160 మంది సభ్యులు మరి ఈ అసోసియేషన్లో ఉన్నారు. ఈ యొక్క ఆల్రెడీ మా కృష్ణయ్య సార్ చెప్పారు, సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ అంటే దీంట్లో ఆరు రకాల పారామిలిటరీ ఫోర్స్ ఉన్నాయి. వీళ్ళ మెయిన్ ఉద్దేశం వచ్చి ఈ ఫోర్స్ భారతదేశం యొక్క ఆంతరంగిక భద్రతను మరి చూసేటువంటి డిపార్ట్మెంట్ ఇది. అదేవిధంగా సిఐఎస్ఎఫ్ కానీ తీసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఎయిర్పోర్ట్లు కావచ్చు, మరి స్పేస్ సెంటర్స్ కావచ్చు, కాబట్టి ఆ డైమండ్ మైన్స్, అనేక గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, పార్లమెంట్ భవన్ కావచ్చు, మరి గవర్నమెంట్ ఆఫీసెస్లో వీళ్ళు భద్రతను కలగజేస్తున్నారు. అదేవిధంగా సిఆర్పిఎఫ్, ఇది కూడా చాలా పెద్ద ఫోర్స్ భారతదేశంలో. వీళ్ళు ఈ దేశం యొక్క, భారతదేశం కన్యాకుమారి టు కాశ్మీర్ ఉన్నటువంటి ఈ దేశాన్ని ఎక్కడైనా కానీ ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినట్లయితే వీళ్ళు స్టేట్ గవర్నమెంట్కి, స్టేట్ పోలీస్కి సపోర్ట్ ఇచ్చేటువంటి సిఆర్పిఎఫ్ జవాన్లు వీళ్ళు. ఇది కూడా చాలా పెద్ద ఫోర్సు. అదేవిధంగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గురించి చెప్పాము మనము. ఈ విధంగా ఆరు రకాల ఫోర్సెస్ రిటైర్డ్ పీపుల్ మా అసోసియేషన్లో మరి మేము చేశాము, మెంబర్లుగా ఉన్నారు. ఇది అందరినీ కూడా, రిటైర్డ్ అయిన పీపుల్ అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్లోకి తీసుకొచ్చేదానికి వాళ్ళ యొక్క వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క సాధక బాధకాలు ఎన్నో ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఒకవేళ చనిపోయినప్పుడు అసోసియేషన్ తరఫున మేము వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదరించడమే కాదు, ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆర్థికపరమైన సహాయం కూడా మేము అందజేస్తున్నాము. అదేవిధంగా మరి కుటుంబాల్లో వాళ్ళ బిడ్డలకు ఎవరైనా పెళ్ళిళ్ళైనా కానీ మేము మరి అసోసియేషన్ తరఫున వెళ్ళి ఆ యొక్క మ్యారేజ్లో అటెండ్ చేసి ఆ యొక్క సంతోషంలో మేము కూడా పాలు పంచుకొని వాళ్ళకు కూడా కొంత ఆర్థికపరమైన సహాయం కూడా మేము చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ సార్ చెప్పాడు, అనేక సేవా కార్యక్రమాల్లో నెల్లూరు జిల్లాలో జరిగేటటువంటి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అనేక సేవా కార్యక్రమాల్లో ఈ యొక్క పారామిలిటరీ ఫోర్స్ వీళ్ళు మామూలుగా జాబ్లో ఉన్నప్పుడు దేశం కొరకు పోట్లాడినారు. దేశం కొరకు చాలామంది వాళ్ళ యొక్క ప్రాణాలు కూడా మరి పణంగా పెట్టారు. అనేక మంది చనిపోయారు జాబ్లో. మరి అసలు జాబ్ చేసుకొని బతికి ఈ విధంగా రిటైర్డ్ అయ్యి రావటం కూడా అది ఒక భగవంతుడు మాకు ఇచ్చినటువంటి ఇది వరంగా మేము భావిస్తున్నాము.
మన Central Armed Police Force Nellore జిల్లా సభ జరుగుతున్నది. కొత్త సంవత్సరం 2025వ సంవత్సరం మన బైలా, మన రూల్స్ ప్రకారం 3 నెలలకు ఒకసారి మనం మీటింగ్ ఈ టౌన్ హాల్లో పెట్టుకుంటున్నాము. దానికి మన మాజీ ప్రెసిడెంట్ గారు, ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, మిగతా మెంబర్స్ అందరం మనం అటెండ్ అవుతున్నాము. మనము ఒక అసోసియేషను స్థాపించాము. దానికి ప్రధాన ప్రెసిడెంట్ అసిస్టెంట్ కమాండెంట్ చెన్నై గారు తో సహకారంతో మనం రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరం CISF, BSF, CRPF, ITBP, BSF, మనం ఎక్స్ సర్వీస్ మనం అందరం కలిసి ఒక అసోసియేషను ఒక నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన సెంట్రల్ వెల్ఫేర్ అసోసియేషన్కి అనుబంధంగా అఫిలియేట్ అయ్యింది. మన ఆంధ్ర రాష్ట్రానికి అసోసియేషన్కి కూడా అఫిలియేట్ అయింది. మనము మన సహకారం కొద్దీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి అనేక విధాలు మనము సహాయపడుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, విజయవాడలో సైక్లోన్ వచ్చినప్పుడు కానీ, కరోనా టైంలో కానీ మన ప్రెసిడెంట్ గారు, మన మెంబర్స్ అందరూ కంట్రిబ్యూట్ చేసుకొని గవర్నమెంట్ సహాయం చేయడం జరిగింది. ఈ మధ్య ఒక వారం 10 రోజుల ముందు సిఐఎస్ఎఫ్ ఒక ర్యాలీ కలకత్తా నుంచి కన్యాకుమారి చేసినప్పుడు మన state government revenue officials, state police officials plus CISF officials అందరూ కలిసి గ్రాండ్ సక్సెస్ చేసి నెల్లూరు జిల్లాకి మంచి పేరు ప్రతిష్ట చేశారు. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మన అసోసియేషన్ సమస్యల గురించి మీకు వివరంగా తెలియపరచమని president.
CAPF welfare association vice ప్రెసిడెంట్గా మేము ఇక్కడ ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఉన్నాము. మేము ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి మేము ఉద్యోగాలు చేసి వచ్చి కనీసం ఇళ్ళు కానీ సంపాదించుకోలేక, మాకు ఆర్థిక స్తోమత లేక పిల్లల్ని చదివించుకోవడానికి మేము ముఖ్యంగా ఇన్ని 10 సంవత్సరాల పైన అయిపోయింది. మాకు ఒక ఆఫీసు లేదు మీటింగ్ పెట్టుకోవడానికి. మేము ఎక్కడన్నా వేరే వాటిని రెంట్కి తీసుకొని నడిపించుకోవాల్సి వస్తుంది. నేను నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి చేతులు జోడించి విన్నవించుకునేది ఏమిటంటే, మాకు 2 సెంట్లు స్థలము కేటాయించవలసిందిగా ఆఫీసు నిర్మాణం కొరకు, అలాగే మరియు ఇళ్ల కోసం ల్యాండ్ కేటాయించవలసిందిగా కోరుతున్నాను. కానీ ఇంతవరకు మాకు అది సాకారం కాలేదు. అలాగే మాకు ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుకునేది ఏమిటంటే, ఎలాగైతే డిఫెన్స్ వారికి, మిలిటరీ వారికి బోర్డులు ఉన్నాయో, అలాగే మాకు కూడా పారామిలిటరీకి స్టేట్ గవర్నమెంట్ ద్వారా బోర్డులు ఏర్పాటు చేసి మాకు కూడా వారి యొక్క ఏ విధంగా ఫెసిలిటీస్ ఇస్తారో అలాగే మాకు కూడా ఇవ్వవలసిందిగా వారికి మా అసోసియేషన్ తరపున, అందరి తరపున చేతులు జోడించి నమస్కరించి విన్నవించుకుంటున్నాము.